హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం సెవెంత్ క్లాస్ లెసన్ ఫైవ్ భౌతిక మార్పులు, దీన్ని ఇంగ్లీష్లో ఫిజికల్ అండ్ కెమికల్ చేంజెస్ అని కూడా అంటారు. ఈ భౌతిక మార్పులు అనే టాపిక్ గురించి మనం ముఖ్యమైన పాయింట్లు ఏంటో తెలుసుకుందాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి అవసరమైన విషయాలను డిస్కస్ చేసుకుందాం. ప్రతిరోజు మన పరిసరాల్లో చాలా మార్పులను చూస్తుంటాం కదా. ఈ మార్పులు రెండు రకాలు, భౌతిక మరియు రసాయనిక మార్పులు. ఆకారం, పరిమాణం, రంగు, స్థితి వంటి లక్షణాలు ఒక పదార్థం యొక్క భౌతిక లక్షణాలు. అంటే మన కంటికి కనిపించే ఆకారం, పరిమాణం, రంగు, దాని యొక్క స్థితి వంటి లక్షణాలు, కంటితో చూడగలిగే లక్షణాలను భౌతిక లక్షణాలు అంటారు. ఒక పదార్థం దాని భౌతిక లక్షణాలలో లోనయ్యే మార్పును భౌతిక మార్పు అంటారు. భౌతిక మార్పు సాధారణంగా తిరిగి యథాస్థితికి మార్చబడుతుంది. అటువంటి మార్పులలో కొత్త పదార్థం ఏర్పడదు. భౌతిక మార్పుల్లో కొత్త పదార్థం అనేది ఏర్పడదు అనమాట. ఇప్పుడు మనం మార్పులలో మరికొన్ని రకాలను పరిశీలిద్దాం. చూడండి, మార్పుల్లో మరికొన్ని రకాలంటే రసాయన మార్పు. ఇనుము తుప్పు పట్టడం అనేది మనకి బాగా తెలిసిన మార్పు. మనం ఇనుప వస్తువులు ఏవైనా బయట పెట్టినప్పుడు వర్షానికి తడిచి లేదా గాలిలోని తేమ పీల్చుకునేవి తుప్పు పడతాయన్నమాట. అది ఇనుము తుప్పు పట్టడం అనేది రసాయనిక మార్పా లేదా భౌతిక మార్పా? మీరు కొంత సమయం పాటు అది తుప్పు పట్టినప్పుడు ఆ ఇనుప వస్తువు బ్రౌన్ కలర్లోకి మారుతుందన్నమాట. ఇక్కడ గోధుమ రంగు అని ఇచ్చారు, బ్రౌన్ కలర్లోకి మారుతుందన్నమాట. ఈ పదార్థాన్ని మనం తుప్పు అంటాము. బయట ఏవైనా ఇనుప వస్తువులు ఉంచినప్పుడు వాటిపై తుప్పు పట్టినప్పుడు అది కొంచెం ముదురు ఎరుపు రంగులోకి అంటే బ్రౌన్ కలర్లోకి మారుతుంది. ఆ బ్రౌన్ కలర్లోకి మారిన ఆ పదార్థాన్ని తుప్పు అని పిలుస్తాం అన్నమాట. మరి ఆ తుప్పు పట్టే ప్రక్రియ ఆ ప్రక్రియను తుప్పు పట్టడం అని పిలుస్తాము. మనం సహజంగా తుప్పు ఎక్కడ చూస్తాం? వ్యవసాయ భూములు లేదా పార్కులు, ఇనప గేట్లు, మన ఇంటి ముందు ఉన్న ఇనప గేట్లు లేదా వ్యవసాయానికి ఉపయోగించే పనిముట్లు, ఇనప బెంచీలు, బయట ఆరు బయట ఉండే కొన్ని వస్తువులు ఇలా తుప్పు పడుతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ ఈ పిక్చర్లో మనకు చాలా రకాల ఇనుప వస్తువులు కనిపిస్తున్నాయి. ఇవి తుప్పు పడుతున్న ఇనుము అనమాట. తుప్పు అనేది ఇనుము కాదు, ఇనుప పదార్థం మీద ఏర్పడేది అయినా అది ఇది ఇనుము కాదనమాట. ఇది ఇనుము మీద ఏర్పడే ఒక కొత్త పదార్థం. ఇలా కొత్త పదార్థాలను ఏర్పరిచే మరికొన్ని మార్పులు ఏమున్నాయి? మెగ్నీషియం యొక్క పలుచని పట్టి లేదా రిబ్బన్ చిన్న ముక్కలు తీసుకుని గరుకు కాగితంతో దాని కొసను శుభ్రం చేస్తే చేసి కొవ్వొత్తి మంట దగ్గరకు తీసుకు తీసుకెళ్తే అది ప్రకాశవంతమైన తెల్లని కాంతితో మండుతుంది. మెగ్నీషియం రిబ్బన్ ఇలా మండిస్తున్నారు చూడండి, ఇలా తెల్లటి కాంతితో మండుతుంది అనమాట. అలా అది పూర్తిగా మండి తెల్లటి బూడిదను మిగులుస్తుంది అనమాట. అది కాలిన తర్వాత తెల్లటి బూడిద మిగులుతుంది. ఈ బూడిద మెగ్నీషియం రిబ్బన్ లాగా కనిపిస్తుందా? ఆ మిగిలిపోయిన బూడిద తిరిగి మళ్ళీ మెగ్నీషియం తీగ రంగులోనే కనిపిస్తుందా? కనిపించదు. ఆ మార్పుని ఈ కింది ఈ క్రింది సమీకరణం ద్వారా మనం చూడవచ్చు. Magnesium plus oxygen gives rise to magnesium oxide. Magnesium మండినప్పుడు ఆక్సిజన్తో చర్య జరిపి మెగ్నీషియం ఆక్సైడ్గా మారుతుంది. ఇక్కడ సమీకరణాలు గణితంలో ఉన్న వాటికి భిన్నంగా ఉన్నాయి. సహజంగా సమీకరణాలు అంటే ఈక్వేషన్స్ మ్యాథ్లో అయితే ఈక్వల్ సైన్ ఉంటుంది, కానీ ఇక్కడ సమీకరణాలు మనకి సైన్స్లో ఉండే సమీకరణాలు డిఫరెంట్, కొంచెం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇక్కడ మనం బాణం గుర్తుతో సూచిస్తాం అనమాట. బాణం గుర్తు ఈక్వల్ ప్లేస్లో బాణం గుర్తుతో సూచిస్తాము. ఈ దశలో రసాయన సమీకరణాలు సమ సమతుల్యం చేసే ప్రయత్నం చేయకూడదు అనమాట. అంటే ఈక్వే ఇది బ్యాలెన్స్ చేసే ప్రయత్నం, ఇలా రాసేటప్పుడు బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చేయకూడదు. బూడిదను సేకరించి చిన్న మొత్తంలో నీటిని కలపండి. అలా మెగ్నీషియం యొక్క పట్టీని మండించిన తర్వాత మండించినప్పుడు బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను మనం చిన్న నీటిలో నీటిలో కలిపి ఆ మిశ్రమాన్ని బాగా కలిపి నీటిలో కలిపిన తర్వాత నీరు మరియు లిట్మస్ పేపర్లతో మిశ్రమాన్ని పరీక్షించండి. లిట్మస్ పేపర్లు తీసుకొని పరీక్షిస్తే ఈ మిశ్రమం ఎర్ర లిట్మస్ను నీలి లిట్మస్గా మారుస్తుందా లేదా నీలి లిట్మస్ను ఎర్రగా మారుస్తుందా అది పరీక్షించి తెలుసుకోవాలి. ఈ పరీక్ష ఆధారంగా మీరు సజల ద్రావణాన్ని ఎలా వర్గీకరిస్తారు? ఆమ్లమా లేక ద్రావణమా క్షారమా? సజల ద్రావణం అంటే ఈ బూడిద కలిపిన నీటిని పరీక్ష ఆధారంగా మీ బూడిద కలిపిన నీటిని ఎలా వర్గీకరిస్తాము? ఆమ్లమా లేక క్షారమా? చూడండి, మెగ్నీషియం ఆక్సైడ్ అనేది క్షారం అవుతుందన్నమాట. క్షారం ఎర్ర లిట్మస్ని నీలి రంగులోకి మారుస్తుంది. మెగ్నీషియం హైడ్రాక్సైడ్ ఒక క్షారం కాబట్టి మెగ్నీషియం ఆక్సైడ్ అనేది మెగ్నీషియం కాల్చినప్పుడు ఏర్పడిన కొత్త పదార్థం. మెగ్నీషియం హైడ్రాక్సైడ్ అనేది మెగ్నీషియం ఆక్సైడ్ నీటిలో కలపడం వలన, మెగ్నీషియం హైడ్రాక్సైడ్ అనేది మెగ్నీషియం మెగ్నీషియం ఆక్సైడ్ నీటితో కలపడం వలన ఏర్పడిన ఒక కొత్త పదార్థం. మెగ్నీషియం తీగని గాలిలో మండించినప్పుడేమో మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పడుతుంది. ఆ మెగ్నీషియం ఆక్సైడ్, ఆ బూడిద అనేది మెగ్నీషియం ఆక్సైడ్, ఆ దాన్ని నీటిలో కలిపినప్పుడు మెగ్నీషియం హైడ్రాక్సైడ్ ఏర్పడుతుంది అనమాట. అది ఒక కొత్త పదార్థం. ఒక టీ స్పూన్ కాపర్ సల్ఫేట్ను ఒక గ్లాసు నీటిలో లేదా బీకర్లో అరకప్పు నీటితో కలపండి. ద్రావణానికి కొన్ని చుక్కల సజల సల్ఫ్యూరిక్ ఆమ్లం కలపాలి. ఈ ఈ మీరు నీలం రంగు ద్రావణాన్ని పొందుతారు. ఈ రెండింటిని కలిపినప్పుడు మనకేమొస్తుంది? నీలం రంగు ద్రావణం వస్తుందన్నమాట. ఈ ద్రావణం యొక్క చిన్న నమూనాను ఒక టెస్ట్ ట్యూబ్ లేదా చిన్న గాజు సీసాలో తీసుకొని ఒక మేకును లే ఉపయోగించి షేవింగ్ బ్లేడును మిగిలిన ద్రావణంలో వేయండి. ఒక మేకును లేదా ఉపయోగించిన షేవింగ్ బ్లేడును ఈ ద్రావణంలో వేయండి. అరగంట తర్వాత అంతక లేదా అంతకంటే ఎక్కువసేపు ఉంచిన తర్వాత ద్రావణం యొక్క రంగును గమనించండి.
ఈ ద్రావణంలో ముందు కలిపిన రంగు తర్వాత ఇవి వేసిన తర్వాత అరగంట తర్వాత చూ రంగు రెండు ఒకేలా ఉంటాయి. చూడండి ఇక్కడ పిక్చర్లో కాపర్ సల్ఫేట్ ద్రావణం ముందు నీలి రంగులో ఉంది. తర్వాత ఒక మేకును లేదా ఉపయోగించిన బ్లేడును వేసి అరగంట లేదా అరగంట ఏదంటే ఎక్కువసేపు ఉంచిన తర్వాత ఆ నీలం రంగు ద్రావణం ఆకుపచ్చ రంగులోకి మారింది. ఇనుముతో చర్య జరిగిన కారణంగా కాపర్ సల్ఫేట్ ద్రావణం యొక్క రంగులో మార్పు వచ్చింది. ఇక్కడ మనం గమనించే మార్పులు కాపర్ సల్ఫేట్ మరియు ఇనుము మధ్య చర్యల కారణంగా ఈ మార్పు జరిగిందనమాట. ఐరన్ సల్ఫేట్ అనే ఒక కొత్త పదార్థం ఏర్పడింది. కాపర్ సల్ఫేట్ ఐరన్తో రియాక్ట్ అయ్యి అలా ఏర్పడడం వల్ల నీలం రంగు నుండి ఆకుపచ్చ రంగులోకి మారింది. ఇనుప మేకుపై ఉన్న బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్ రంగు పూత కాపర్ అనే మరో కొత్త పదార్థం మరో కొత్త పదార్థం మన చే మన ఈ చర్యను ఇలా వ్రాయవచ్చు. దీనికి మనం ఈక్వేషన్ని ఇలా రాయొచ్చు అనమాట. ఇనుప మేకు కాపర్ సల్ఫేట్ నీళ్ళలో ఇనుప మేకు అరగంట తర్వాత ఉంచి అరగంట తర్వాత తీస్తే దానిపైన కాపర్ పూత ఏర్పడుతుంది అనమాట. ఇనుప పై ఉన్న ఇనుప మేకుపై ఉన్న గోధుమ రంగు బ్రౌన్ కలర్ పూత కాస్త కాపర్ కలర్లోకి మారుతుంది. అది కాపర్ మరొక కొత్త పదార్థం ఏర్పడుతుంది. మనం ఈ చర్యను ఈక్వేషన్ ఫామ్లో ఇలా రాయొచ్చు. Copper sulphate plus iron gives rise to iron sulphate ద్రావణం కాపర్. సో కాపర్ సల్ఫేట్ ఐరన్తో రియాక్ట్ అయ్యి ఐరన్ సల్ఫేట్ను మరియు కాపర్ను ఏర్పరుస్తుంది అనమాట. ఒక టెస్ట్ ట్యూబ్ టెస్ట్ ట్యూబ్లో ఒక టీ స్పూన్ వెనిగర్ తీసుకుని దానికి చిటికెడు బేకింగ్ సోడా కలప కలపాలి. మీరు బస్ బుస్సుమనే శబ్దం మరియు బుడగలు బయటకు రావడాన్ని గమనించవచ్చు. టెస్ట్ ట్యూబ్లో కొంచెం వెనిగర్ తీసుకుని దానిలో చిటికెడు బేకింగ్ సోడా వేస్తే బుస్సుమనే శబ్దము మరియు బుడగలు బుడగలు వస్తూ బుస్సుమనే శబ్దం కూడా రావడాన్ని మనం గమనించవచ్చు అన్నమాట. గమనిస్తాం. ఈ వాయువు ఈ వాయువును తాజాగా తయారు చేసిన సున్నపు నీటిలోకి పంపిస్తే ఏమవుతుంది? అసలు అందులోంచి రిలీజ్ అయిన వాయువు ఏంటి? ఆ పరీక్షా నాళికలో వెనిగర్, బేకింగ్ సోడా <clears throat> పరీక్షా నాళికలో జరిగిన మార్పు ఏంటి అంటే వెనిగర్తో బేకింగ్ సోడా రియాక్ట్ అయ్యి, వెనిగర్ అంటే ఎసిటిక్ ఆమ్లం, ఎసిటిక్ ఆమ్లం సోడియం హైడ్రోజన్ కార్బోనేట్తో రియాక్ట్ అయ్యి కార్బన్ డైఆక్సైడ్ ఇతర పదార్థాలు గా మారుతున్నాను. కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది. ఇతర పదార్థాలు కార్బన్ డైఆక్సైడ్ మరియు సున్నపు నీటి మధ్య చర్య జరిగి ఈ క్రింది విధంగా జరుగుతుంది. అలా బుస్సుమని శబ్దం వచ్చి బుడగలు వస్తున్నప్పుడు ఆ గాలిని, రిలీజ్ అవుతున్న గాలిని మనం సున్నపు నీటి నీటిలోకి వదిలితే ఏమవుతుందంటే సున్నపు నీరు చూడండి ఇక్కడ వెనిగర్లోకి బేకింగ్ సోడా వేసినప్పుడు బుడగలు వస్తూ అందులో నుంచి ఒక వాయువు రిలీజ్ అవుతుంది కదా, ఆ రిలీజ్ అయిన వాయువుని సున్న నీటిలోకి ప్రవేశపెడితే అప్పుడు ఆ సున్నపు నీరు తెల్లని పాల రంగులోకి మారిపోతాయి అన్నమాట.
కార్బన్ డయాక్సైడ్ ప్లస్ సున్నపు నీరు gives rise to calcium carbonate plus నీరు. కాల్షియం కార్బోనేట్ నీరు ఏర్పడతాయన్నమాట అవి రెండు చర్య జరిగినప్పుడు. సున్నపు నీరు ద్వారా కార్బన్ డయాక్సైడ్ పంపినప్పుడు కాల్షియం కార్బోనేట్ ఏర్పడుతుంది. ఇది సున్నపు నీటిని పాలవలె తెల్లగా మారుస్తుంది. సున్నపు నీటిని పాలవలె మార్చడం కార్బన్ డయాక్సైడ్ యొక్క ప్రామాణిక పరీక్ష. సున్నపు నీరు కానీ ఏదైనా గ్యాస్ని సున్నపు నీటిలోకి పంపించినప్పుడు అది పాలవలె తెల్లని పాలవలె మారితే అది ఆ గ్యాస్ మనం కార్బన్ డయాక్సైడ్ అని నిర్ధారించుకోవచ్చు అన్నమాట. ఇనుముతో కాపర్ సల్ఫేట్ యొక్క చర్య వలన ఐరన్ సల్ఫేట్ మరియు రాగి ఏర్పడ్డాయి కదా. కాపర్ సల్ఫేట్లో ఇనుప ముక్క వేసి కొంతసేపటి తర్వాత తీసినప్పుడు ఇనుముతో చర్య జరిగిన కాపర్ సల్ కాపర్తో ఇనుము కాపర్ సల్ఫేట్ చర్య జరిగి ఐరన్ సల్ఫేట్ మరియు కాపర్ ఏర్పడ్డాయి. ఇనుప షేవింగ్ బ్లేడ్పై రాగి నిక్షిప్తం చేయబడింది. రాగి కాపర్ సబ్స్టెన్స్ వచ్చేసి ఆ ఇనుప బ్లేడ్పై చేరుకుంటుంది అనమాట. వెనిగర్ మరియు వంట సోడా కలిపి కార్బన్ డయాక్సైడ్ను ఉత్పత్తి చేశాయి. మనం చూసిన రెండు ఎక్స్పెరిమెంట్స్లో, ఇక్కడ వివరించిన రెండు ఎక్స్పెరిమెంట్స్లో ఇనుప షే ఇనుప షేవింగ్ బ్లేడ్పై రాగి పేరుకుంది, రాగి చేరుకుంది. ఇంకా వెనిగర్ మరియు వంట సోడా కలిపి కార్బన్ డయాక్సైడ్ను ఉత్పత్తి చేశాయి. ఇది సున్నపు నీటిని తెల్లగా పాలవలే మార్చింది. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కొత్త పదార్థాలు ఏర్పడే మార్పును రసాయనిక చర్య అంటారు. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కొత్త పదార్థాలు ఏర్పడే కొత్త పదార్థాలు ఏర్పడే మార్పును రసాయనిక చర్య అంటారు. ఒక రసాయనిక చర్య రసాయనిక మార్పుని రసాయనిక చర్య అని పిలుస్తారు. ఇలా రసాయనిక మార్పులని రసాయనిక చర్య అని పిలుస్తారు. అన్ని కొత్త పదార్థాలు రసాయనిక చర్యల ఫలితంగా ఏర్పడతాయి. ఉదాహరణకు మన శరీరంలోని ఆహారం ఆహారం జీర్ణం కావడం, పండ్లు పక్వం చెందడం, ద్రాక్ష పులియబెట్టడం మొదలైనవి వరుస రసాయనిక చర్యల వలన జరుగుతాయి. ఇవన్నీ కూడా మన ఆహారం డైజెస్ట్ అవ్వడం, పండ్లు పక్వ పండ్లు పక్వానికి పక్వం చెందడం అంటే పండడం, ద్రాక్ష పులియబెట్టడం, ఇవన్నీ కూడా రసాయనిక చర్యల వలన జరుగుతాయి అన్నమాట. రసాయనిక చర్య రసాయన మార్పులు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలు ఉత్పత్తి అవుతాయని మనం చూసాం కదా. కొత్త ఉత్పత్తులతో పాటు ఈ క్రింది మార్పులను కూడా చూడవచ్చు. ఏంటా మార్పులు? ఉష్ణం, కాంతి లేదా ఏదైనా ఉద్గారాలను, ఉదాహరణకు అతినీలలోహిత విడుదల కావడం అనమాట. కొన్ని పదార్థాలు చర్య జరిగినప్పుడు లైట్ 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 ప్రొడ్యూస్ అవుతుంది. కొన్ని పదార్థాల వల్ల ఉష్ణం ఉత్పత్తి అంటే హీట్ క్రియేట్ ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. హీట్ క్రియేట్ అవుతుంది. ఒక్కొక్కసారి కొన్ని పదార్థాలు రియాక్ట్ అయినప్పుడు ధ్వని ధ్వని ఉత్పత్తి కావచ్చు, వాసనలో మార్పు సంభవించవచ్చు లేదా కొత్త వాసన రావచ్చు, రంగు రంగులు మారవచ్చు, ఒక వాయువు ఏర్పడవచ్చు. కొన్ని పదార్థాలను చూద్దాం అలాంటి మార్పులు వచ్చాయి. మెగ్నీషియం రిబ్బన్ను మండించుట ఒక రసాయనిక మార్పు. అది మనం చూసాం కదా ఇందాక పిక్చర్లో. బొగ్గు కలప బొగ్గు కలప లేదా ఆకులను మండించడం వలన కూడా ఒక రస మండించడం అనేది కూడా ఒక రసాయనిక మార్పు. వాస్తవానికి పదార్థాన్ని మండించడం అనేది ఒక రసాయనిక మార్పు. ఏదైనా సరే ఒక పదార్థాన్ని మండించడం అనేది రసాయన రసాయనిక మార్పు అన్నమాట. మండించడం అనేది ఎల్లప్పుడూ ఉష్ణాన్ని ఉత్పత్తి చేయడంతో కూడి ఉంటుంది. మండించడం వల్ల మనకి అది మండటమే కాకుండా వెలుతురు వస్తుంది, ఇంకా వేడి కూడా ఉత్పత్తి చేస్తుంది, ఉష్ణాన్ని కూడా ఉత్పత్తి చేస్తుంది. బాణాసంచా పేల్చడం అనేది రసాయనిక మార్పు. దీపావళికి మనం బాణా బాణాసంచా పేల్చ పేల్చాం కదా, బాణాసంచా పేల్చడం అనేది కూడా రసాయనిక మార్పే. ఎందుకంటే ఆ దీపావళి టపాసుల్లో ఉపయోగించేవన్నీ కూడా రసాయన పదార్థాలే. అటువంటి పేలుడు వాతావరణాన్ని కలుషితం చేసి వేడి, కాంతి, ధ్వని మరియు ఇబ్బందికరమైన వాయువులను ఉత్పత్తి చేస్తుంది. మనం ఆ క్రాకర్స్ని బర్న్ చేసినప్పుడు అవి వెలుతుర్ని, కాం కాంతిని, ధ్వనిని, ఇంకా వేడిని మరియు చాలా స్మోక్, పొగని కూడా ఉత్పత్తి చేస్తాయి కదా, ఇబ్బందికరమైన వాయువుల్ని ఉత్పత్తి చేస్తాయి. అందుకే బాణసంచాన్ని కాల్చవద్దని సూచించారు, చెప్తుంటారు జనరల్గా. కానీ అందరూ పేలుస్తూనే ఉంటారు, ఎవరి వంతు వాళ్ళు మన నేచర్ని పొల్యూట్ చేస్తూ ఉంటారన్నమాట బాణసంచా పేల్చి. అలా ఎవరో చెప్తారుగా, నేను సైతం ప్రపంచ అగ్నికి సమిధను ఒక్కటి ఆహుతిచ్చానని, నేను సైతం ప్రపంచ కాలుష్యానికి కొంత సహాయపడ్డాను అన్న ఇదిగా పోటీపడి మరి క్రాకర్స్ని కాలుస్తూ ఉంటారు మన వాళ్ళు. ఆహారం చెడిపోయినప్పుడు దుర్వాసనను ఉత్పత్తి చేస్తుంది. మనం ఆహారం జనరల్గా పాడైతే చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, ఇది కూడా రసాయనిక మార్పే. ఇక్కడ మార్పును అంటామా అని అన్నారు, కానీ ఇది కూడా రసాయనిక మార్పే. యాపిల్ ముక్కను వెంటనే తినకపోతే ఆ గోధుమ రంగు కొంచెం ముదురు కలర్లోకి మారుతుంది, గమనించారా? యాపిల్ ఒక యాపిల్ రంగు మారిపోతుంది అనమాట. ఈ రంగులో మార్పు కూడా ఇది కూడా రసాయనిక చర్య వల్లే జరుగుతుంది. రక్షక కవచం ఏంటది చూడండి. మీరు ఓజోన్ పొర గురించి విని ఉంటారు కదా. మన వాతావరణంలో ఇది సూర్యుని నుంచి వచ్చే హానికరమైన అతినీల లోహిత వికిరణం నుండి మనల్ని రక్షిస్తుంది. ఈ ఓజోన్ రేడియేషన్ని గ్రహించి ఆక్సిజన్గా విచ్ఛిన్నం చేస్తుంది. అంటే సూర్యుని నుంచి వచ్చే రేడియేషన్ని గ్రహించి దాన్ని ఆక్సిజన్గా విచ్ఛిన్నం చేస్తుంది అన్నమాట. ఆక్సిజన్ ఓజోన్ కంటే భిన్నంగా ఉంటుంది. ఓజోన్ విచ్ఛిన్నం కావడాన్ని మనం రసాయనిక మార్పుగా పిలుస్తాము. అతినీల లోహిత కిరణ అతినీల లోహిత వికిరణం ఓజోన్ ద్వారా గ్రహించబడకపోతే అది భూమి యొక్క ఉపరితలంపైకి చేరుకుంటుంది మరియు మనకు మరియు ఇతర జీవరాశులకు హాని కలిగిస్తుంది. ఓజోన్ ఈ రేడియేషన్కు వ్యతిరేకంగా సహజ కవచంగా పనిచేస్తుంది. రేడియేషన్ గ్రహించి ఆ రేడియేషన్ ఆక్సిజన్గా విచ్ఛిన్నం అవడం వల్ల మనకి ఆ రేడియేషన్ ఎఫెక్ట్ లేకుండా మనం సేఫ్గా ఉన్నాం అన్నమాట. కిరణజన్య సంయోగ క్రియ అనే ప్రక్రియ ద్వారా మొక్కలు తమ ఆహారాన్ని ఉత్పత్తి చేస్తాయని మనం ప్రీవియస్ చాప్టర్లో తెలుసుకున్నాం కదా. ఈ కిరణజన్య సంయోగ క్రియ కూడా రసాయనిక మార్పు అని పిలవచ్చా? ఎస్, ఇది ఖచ్చితంగా రసాయనిక మార్పు. జీర్ణక్రియ ద్వారా జీర్ణక్రియ కూడా ఒక రసాయనిక మార్పు.
ఒక ఆమ్లాన్ని క్షారంతో తటస్థీకరణ చేశారు. ఈ తటస్థీకరణం అనేది రసాయనిక మార్పా?
ఎస్.
ఇనుము తుప్పు పట్టడం. మళ్ళీ తుప్పు పట్టడం చూద్దాం రండి. ఇక్కడ ఇనుప వస్తువులను ప్రభావితం చేసే ఒక మార్పు. ఇది ఇనుప వస్తువులను ప్రభావితం చేసే ఒక మార్పు. నెమ్మదిగా వాటిని నాశనం చేస్తుంది. వంతెనలు, ఓడలు, కార్లు, ట్రక్కులు, మిగతా రకరకాల వస్తువులు తయారు చేయడంలో ఇనుము ఉపయోగిస్తాం కదా. అది తుప్పు పట్టడం వల్ల వచ్చే మనకి మనకి చాలా నష్టం కలుగుతుంది అనమాట. తుప్పు పట్టే ప్రక్రియను ఈ క్రింది సమీకరణం ద్వారా సూచిస్తారు. ఐరన్ ప్లస్ ఆక్సిజన్ ప్లస్ నీరు గివ్స్ రైస్ టు తుప్పు. Iron iron oxide, ferrous oxide అంటారు దీన్ని. తుప్పు పట్టడం కోసం తుప్పు పట్టడం కోసం ఆక్సిజన్ మరియు నీరు రెండు తప్పనిసరి. ఐరన్ తుప్పు పట్టాలంటే దానికి నీరు మరియు ఆక్సిజన్ రెండు దానికి దానికి అందుబాటులో ఉంటేనే అది తుప్పు పడుతుంది, లేదంటే అది తుప్పు పడుతుంది అనమాట. గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉంటే, అంటే ఎంత ఎక్కువ తేమ ఉంటే అంత వేగంగా తుప్పు పడుతుంది అనమాట. సో తుప్పు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆక్సిజన్ లేదా నీరు రెండింటితో సంబంధం లేకుండా ఇనుప వస్తువులను దూరంగా ఉంచాలి. తుప్పు నీటికి నీటికి దగ్గరలో కానీ లేదా తేమతో కూడిన గాలి తగలకుండా జాగ్రత్త చేస్తే వస్తువులు తుప్పు పట్టకుండా ఉంటాయి, ఉంచవచ్చు అనమాట. ఇలా నీరు, ఆక్సిజన్, తేమతో కూడిన గాలి తగలకుండా ఏం చేస్తాం? ఇనుప వస్తువులకి పెయింట్ లేదా గ్రీజును పూయడం ఒక మార్గం. తుప్పు పట్టడాన్ని నిరోధించడానికి ఆ ఇనుప వస్తువులకు పెయింట్ వేయడం లేదా గ్రీజును పూయడం ఒక సాధారణ మార్గం. ఇనుముపై క్రోమియం లేదా జింకు వంటి లోహ పొరలను నిక్షిప్తం చేయడం మరొక మార్గం. ఇనుము పైన క్రోమియం లేదా జింకు వంటి పొరలు అంటే ఆ లేయర్స్ దాని మీద దాని మీద పూతలాగా వేస్తే తుప్పు పట్టకుండా ఉంటాయన్నమాట. ఇనుముపై జింకు పొరను నిక్షిప్తం చేసే ఈ ప్రక్రియను గాల్వెనీకరణం అంటారు. ఇలా ఇనుముపై ఈ పదార్థాల పొరను వేయడాన్ని గాల్వెనీకరణం అంటారనమాట. మన ఇళ్లలో నీటిని తీసుకెళ్లేందుకు ఉపయోగించే ఇనుప పైపులు తుప్పు పట్టకుండా గాల్వెనీకరణం చేయబడి ఉంటాయి. తెల్లటి పూత ఉంటుంది కదా, జింకు పొర వేసి ఉండడం వల్లే అవి తుప్పు పట్టకుండా ఉంటాయి అన్నమాట. స్టెయిన్లెస్ స్టీల్ను ఇనుము, కార్బన్తో మరియు క్రోమియం, నికెల్ క్రోమియం నికెల్ మరియు మ్యాంగనీస్ వంటి లోహాలతో కలిపి తయారు చేస్తారు. అందుకని అది తుప్పు పట్టదనమాట. కేవలం ఇనుముతో తయారు చేస్తే తొందరగా తుప్పు పడుతుంది కదా. స్టెయిన్లెస్ స్టీల్ స్టీల్ను ఇనుము స్టెయిన్లెస్ స్టీల్ అనే పదార్థం ఇనుము, కార్బన్తో మరియు క్రోమియం, నికెల్ మరియు మ్యాంగనీస్ వంటి లోహాలను అన్నింటినీ కలిపి తయారు చేస్తారు. అందుకే అవి తుప్పు పట్టవన్నమాట. సముద్రపు నీరు ఎక్కువ లవణాలను కలిగి ఉంటుంది. ఉప్పు నీరు తుప్పు పట్టే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. అందువల్ల ఓడలు పెయింట్ వేసినప్పటికీ తుప్పు పట్టడం వల్ల చాలా నష్టం కలుగుతుంది. ఓడలు అనేవి పెద్ద వస్తువులు కదా, పెద్దవి కదా, సో వాటి వల్ల భారీ నష్టం కలుగుతుందట. ఎంత అంటే ప్రతి సంవత్సరంలో ఒక ఓ ప్రతి సంవత్సరం ఓ ఓడ ఇనుములో కొంత భాగాన్ని భర్తీ చేయాల్సి ఉంటుంది. అంత పెద్ద పరిమాణంలో ఉన్నది కదా, నష్టం కూడా అంతే ఎక్కువగా ఉంటుందట. స్ఫటికీకరణం. స్ఫటికీకరణం అంటే ఏంటి? ఆరవ తరగతిలో మీరు సముద్రపు నీటిని ఆవిరి చేయడం ద్వారా ఉప్పును పొందవచ్చని నేర్చుకున్నారు కదా. సముద్రపు నీటిని గుంటలలో నిల్వ చేసినప్పుడు నీళ్ళు నీరు ఆవిరైపోయి మనకి ఉప్పు అనేది మిగిలిపోతుందని నేర్చుకున్నాం కదా. ఈ ఈ పద్ధతిలో లభించే ఉప్పు స్వచ్ఛమైనది కాదు.
దాని స్ఫటికాల ఆకృతి స్పష్టంగా కనిపించదు. అయితే స్వచ్ఛమైన పదార్థాల పెద్ద స్ఫటికాలు వాటి వాటి ద్రావణాల నుండి ఏర్పడవచ్చు. ఈ ప్రక్రియను స్ఫటికీకరణగా పిలు పిలువబడుతుంది. సముద్రపు నీటిని ఆవిరి చేయడం ద్వారా ఉప్పు పొందవచ్చని నేర్చుకున్నాం కదా ఇంతకుముందు క్లాసెస్లో. ఈ పద్ధతిలో లభించే ఉప్పు ఎలా ఉంటుంది? అంత స్వచ్ఛమైనది కాదు మరియు దాని స్ఫటికాల ఆకృతి కూడా స్పష్టంగా కనిపించదు. స్వచ్ఛమైన పదార్థాలు అయితే స్వచ్ఛమైన పదార్థాల పెద్ద స్ఫటికాలు వాటి ద్రావణాల నుండి ఏర్పరచవచ్చును. వాటిని ద్రావణంగా మార్చి ఈ పెద్ద స్ఫటికాలను ఏర్పరిచే ప్రక్రియనే స్ఫటికీకరణగా పిలుస్తారు. ఇది భౌతిక మార్పుకు ఉదాహరణ. ఇది రసాయనిక మార్పు కాదు. ఈ స్ఫటికీకరణకు ఉదాహరణగా ఇక్కడ మనకు ఒక ఎక్స్పెరిమెంట్ ఇచ్చారు. ఒక కప్పు నీటిని తీసుకుని కొంత సజల సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని కలపండి. నీటిని వేడి చేయండి. మరగడం ప్రారంభమయ్యాక కాపర్ సల్ఫేట్ పొడిని నెమ్మదిగా కలుపుతూ కాపర్ సల్ఫేట్ మొత్తం కరిగిపోయే వరకు కలయబెట్టడం కలయబెట్టాలి. ఈ ద్రావణాన్ని వడపోసి చల్లబరచాలి. చల్లబరుస్తున్నప్పుడు ద్రావణాన్ని కదపకూడదు, అంటే అక్కడ పక్కన పెట్టేయాలన్నమాట. ఇంకొంచెం సేపు ఆగి చూస్తే అందులో కాపర్ సల్ఫేట్ స్ఫటికాలు తిరిగి ఏర్పడతాయి అన్నమాట. భౌతిక లేదా రసాయనిక మార్పుల గురించి ఇప్పటివరకు మనం డిస్కస్ చేసుకున్నాం కదా. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారు. క్రింది ప్రక్రియల్లో జరిగే మార్పులను భౌతిక లేదా రసాయనిక మార్పులుగా వర్గీకరించండి. కిరణజన్య సంయోగ క్రియ. కిరణజన్య సంయోగ క్రియ అనేది ఫోటోసింథసిస్. ఈ ఫోటోసింథసిస్ అనేది రసాయనిక చర్య లేదా భౌతిక చర్య? రసాయనిక చర్య. ఈ వీడియో మొత్తాన్ని మొత్తం విన్న తర్వాత ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇక్కడ కొన్ని బ్లాంక్స్ కూడా ఇచ్చారు. Try to fill the blank. Thank you.